నేను Ex-Mptc చిన్నకంజర్ల గ్రామ నివాసులైన నేను రైతులందరూ కూడా చిన్న కంజర్లో ఉన్న రైతులకి దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల క్రితము నూట పదమూడు అసెంట్ ల్యాండ్ అందరికీ ఒక్కొక్క ఎకరం చొప్పున పంచబడింది. అతి నిరుపేద కుటుంబాలు వాళ్ళవి, వాళ్ళకి వేరే ఉపాధి కానీ ఉద్యోగాలు కానీ ఏమీ లేవు. చాలా చాలా పేదరికంలో ఉన్న ప్రజలకి ఈరోజు మళ్ళీ ఆ ఇచ్చిన భూములని వాళ్ళకి ఆ ఇందిరమ్మ ఇల్లు తప్ప మరొక ఆస్తులు లేవు. వాళ్ళకున్న ఒక ఎకరము ఒకటిన్నర ఎకరాలు పంచుకుంటే ముగ్గురు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే దాంట్లో కూడా ఇరవై గుంటలు పది గుంటలు వస్తుంది. అటువంటి ల్యాండ్ను ఈరోజు మళ్ళీ భూమి ఇచ్చి ప్రభుత్వము ఇందిరమ్మ సమయంలో ఇందిరమ్మ ఆయనలో అప్పుడు ఇచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ తీసుకుంటాము, ఇండస్ట్రియల్ పార్క్ చేస్తామని అంటున్నారు. ఆ దానికి ఎటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని అంటున్నారు. మేము మా జీవనోపాధిని వదులుకొని ఈ చిన్న ఒక ఎకరం భూమిని కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చేయలేము. మాకు అదే ఉన్న ఆస్తి అంతా కూడా జీవితంలో సంపాదించుకున్నదో దాంట్లోనే మేము బతుకుతున్నాం కాబట్టి అటువంటి జీవనోపాధిని కోల్పోలేము మేము అని వాళ్ళు రైతులందరూ కూడా మొరపెట్టుకుంటున్నారు. అటువంటి ఆ వినతి పత్రాన్ని మేము ఈరోజు కలెక్టర్ గారి దగ్గర మేము విన్నవించుకున్నాము. అట్లాగే మీ గవర్నమెంట్కి అందరికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే ఇటువంటి పేద రైతుల నుంచి మీరు ఈ భూములను లాక్కోవద్దు, తీసుకొని ఇండస్ట్రియల్ పార్కులు అట్టని చేయడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇదే మేము కూడా విన్నవించుకుంటున్నాం వాళ్ళ తరఫున. మరి జై తెలంగాణ.
ఎన్ని ఎన్ని ఎకరాలమ్మ మొత్తం అది? ఎన్ని ఎకరాలు?
నూట ఎనభై ఏడు ఎకరాలు నూట ఎనభై ఏడు ఎకరాలు ఇరవై గుంటలు ఉంటుంది. అటువంటి ల్యాండు ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ మళ్ళీ తీసుకుని దాదాపు వంద కుటుంబాలు దాని మీద నలభై నూట యాభై కుటుంబాల వరకు దాని మీద నివసిస్తున్నారు.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఎన్ని కుటుంబాలు?
అటువంటి ల్యాండ్ అటు పేదవాళ్ళ నుంచి మళ్ళీ తీసుకొని మళ్ళీ గ్రామం అంతా పొల్యూషన్. మాకు ఇండస్ట్రియల్స్ అంటే ఎటువంటి ఇండస్ట్రియల్స్ పార్క్ పెట్టినా అంత పొల్యూషన్ అవుతుంది. గ్రామాల్లో ఉండడానికి నివాసి నివాసం ఉండడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది. అది వాళ్ళు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు ఎవరు కూడా. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ దయవంచి వాళ్ళ అటువంటి నిరుపేదల నుంచి మీరు తీసుకొని పెద్ద పెద్ద వాళ్ళకి కట్టబెట్టి, ఇదంతా కూడా మాకు తెలుసు, పక్కన పెద్ద కంజర్లో కూడా జరిగింది. ఇలాంటివన్నీ చేయకుండా గవర్నమెంట్ ఇంకా పేదవాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేసి వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు లేకపోతే ఉపాధి కల్పించి వాళ్ళ జీవనాన్ని బాగు చేయించాలని అలాంటి పనులు చేయండి. ఊర్లో ఈ ఈ తాగుడన్నీ కూడా బంద్ చేసి వాళ్ళని మంచి బతుకుడు బతకాలని, వాళ్ళని మంచి మార్గంలో ఉంచాలని ప్రయత్నించండి. కానీ ఉన్నదాన్ని లాక్కొని మళ్ళీ ఈ వాళ్ళని ఇంకా నిరుపేద ఉన్న ఏవో ఇస్తారు, ఏవో అయిపోతాయి. వాళ్ళు ఏంటి ఇక అతు అడుక్కొని తినే పరిస్థితి వస్తున్నారు వాళ్ళు. ఇంకా నిరుపేద కుటుంబాలు ఇంకా క్షీణించిపోతాయి. దయ ఉంచి వాళ్ళ యందు మీరు గవర్నమెంట్ ప్రభుత్వం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని విన్నవించుకున్నాం. జై తెలంగాణ.
Okay.